హాయ్ గైస్, మీరందరికీ మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభములండి. నా పేరు కేవి జోసఫ్. నేను ఇక నుండి మన పాస్టర్లను, తెలుగు రాష్ట్రాలలో ఉన్న పాస్టర్లను బైబిల్ ప్రకారము, రాజ్యాంగ ప్రకారం ఉతకడానికి ప్రయత్నిస్తాను. మీరు కూడా వీలైతే నన్ను కూడా ఉతకండి, నేను కూడా ఉతుకోవడానికి సిద్ధమే. ఎందుకంటే ఈనాడు క్రైస్తవుల సమాజంలో పాస్టర్లు అనేవాళ్ళు ఒక కొత్త కులంగా తయారయ్యి వాళ్ళ యొక్క పాస్టర్ ఫెలోషిప్లకే వాళ్ళ చైతన్యం పరిమితమై ఉన్నది. నేను ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించేవాడిని కాదు, వ్యక్తిగత విమర్శలు కాదు. మన బైబిల్ పరమైన, రాజ్యాంగపరమైన, సమాజపరమైన విమర్శలు చేస్తాను. కాబట్టి మీరందరూ వాటిని స్వవిమర్శలుగానే స్వీకరించండి. వ్యక్తిగతమైన విమర్శలు అయితే కాదు క్రైస్తవ సమాజం కొరకు.